Okay, hello friends, welcome to Swathi Varun. ఎలా ఉన్న ఫ్రెండ్స్, బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. నా వెనకాల బ్యాక్గ్రౌండ్ మొత్తం చేంజ్ అయిపోయింది కదా, సో చేంజ్ ఎలా అయింది అనేది మీరు బ్లాగ్ మొత్తం కంటిన్యూ చూస్తే మీకు అర్థమవుతుంది. ప్రజెంట్ అయితే మేము హైదరాబాద్లో ఉన్నామన్నమాట. ఫస్ట్ మార్నింగ్ రాగానే టీ అయితే పెట్టేసుకున్నాం. వస్తా వస్తా, ఒక చిన్న వీడియో తీసుకొని వస్తా. సో మొత్తానికి ఇలా అయితే ఇంటికైతే చేరాను అనమాట. బట్ ఇది కొంచెం ఇంకా వాపు ఉంది నాకైతే కనుక. ఈ వాపు తగ్గుతుంది కొంచెం ఉందన్నమాట. పెయిన్ కూడా ఇంకా ఈ వాళ్ళకి చూస్తే మీకే డిఫరెన్స్ తెలుస్తుంది. వాళ్ళేమో బూర ఉబ్బినట్టు ఉబ్బింది, చాలా వాసింది తెలుసా, ఇంత లావు అయింది. మా కాలుతుంది నాన్న, నేను చల్లగా వేసి వేసా. ఓకే ఫ్రెండ్స్, మా జర్నీ బ్లాగ్ మొత్తం కూడా యాడ్ చేస్తాను చూడండి. ప్రజెంట్ అయితే అవతారం ఏం బాగాలేదు. ఇప్పుడే టీ పెట్టుకున్నా. టీ తాగేసేసిన తర్వాత కొంచెం సేపు రెస్ట్ తీసుకొని ఈవినింగ్ టైంలో లేచి, ఈ అమ్మకు ఫుల్గా ఫీవర్ వచ్చింది బస్సులోనే నాకు.
తగ్గిపోయింది ఇప్పుడు.
ఇప్పుడు చల్లగా అయిపోయింది కదా మొత్తం. దీనికి జర్నీ పడక అట్లా అయ్యింది. అందులో బస్సు చల్లగా గాలి వచ్చింది.
నువ్వు దుప్పటి బెడ్షీట్స్ ఏం లేకుండా ఎలా
ఏం పెట్టుకురాకుండా వచ్చినాం మేము, పెద్ద ఊపుకుంటా అన్నీ. అడిగే లగేజ్ ఎక్కువైంది. ఎంత కష్టపడినా తెలుసా మేము స్కూటీలో రావడానికి. అది పెట్టుకొని గాన్లు అరిగిపోయిన దానికి కొంచెం దూరం లాక్కుంటూ వచ్చినాం బండి మీద నుంచి. ఏం చేయాలో మోయలేక అంత బరువు ఉంది అనుకున్నాం అది. మళ్ళీ దాంట్లో బట్టలు కూడా ఎక్కువ లేవు, అంత బరువు ఉంది. ఓకే ఫ్రెండ్స్, మా జర్నీ బ్లాగ్ మొత్తం కంటిన్యూ చూసేసేయండి. వీడియో వస్తే లైక్ చేయండి. ఇంక ఇక్కడ నుంచి మన బ్లాగ్స్ అన్నీ కంటిన్యూగా వస్తూ ఉంటాయి. ఏం వస్తాయో చెప్పలేను, బట్ వస్తూ ఉంటాయి అంతే. ఎక్కడెక్కడ వెళ్తాము ఏంటి అనేది మొత్తం కూడా కొంచెం ఫ్రెష్ అప్ అయిన తర్వాత మంచిగా నీట్గా వీడియో చూద్దాం. ప్రజెంట్ అయితే దీంతో అడ్జస్ట్ అయిపోయింది. చిన్న వీడియో అయితే యాడ్ చేస్తాను చూడండి. నిన్న కూడా వీడియో పెట్టలేదు, మొన్న కూడా వీడియో పెట్టలేదు. ఇప్పుడు చెప్పు నీ బాధ. ఏడిపోతున్నామ్మా? ఏడిపోతున్నాం? ఊడికా? యా ఊడికి? నువ్వు చెప్పురా. ఏం దానికి? సరే, మనం వెళ్తూ వెళ్తూ మాట్లాడుకుందాం. ప్రజెంట్ అయితే మా లగేజ్ మొత్తం రెడీ అయిపోయిందంట. అరసాకు షూ, అరసాకు తీసుకోరా, యాదొకటి యాదొకటి తీసుకోరాట. చూసినారా, లాంగ్ ట్రిప్ వేసినాం అనమాట. మా వరుణ్ నక్షత్రకి హాలిడే ట్రిప్ ఇది. బాయ్ బాయ్ చెప్పు. పా మా పోచమ్మో పరిగా. దీని ఆనందము సన్న ఆనందం కాలే గుండు దానికైతే కనుక. ఓ అబ్బో, బొమ్మలు సన్న దృశ్యాలనే. డౌటే అట్లా కదా.
ఇది పట్టదు.
7, 20, 9.
ముఖానికి బొట్టు కూడా లేదు కనీసం. ఉందే బా, కొంచెం తగ్గింది నా బుగ్గకి. నిన్నే ఇదే మన pickup point.
మాన్నే
Wait wait wait, bag చాలా బరువు.
బస్సులో ఉంటుంటామా?
నేను ఆనందం ఆనందంగా డాన్స్ చేస్తుంది గుండమ్మ.
ఆవులు కొడతాయి.
జరుగు మా జరుగు, యాడికి పోతున్నావు? డాన్స్ చేస్తున్నావు? ఆనందం చాలా ఎక్కువ అయింది అమ్మ నీకు. మన బస్సు ఇప్పుడే రాదు, ఇంకా టైం పడుతుంది మన బస్సు రానీకి.
ఇదంతా దాని పేరు
ఏమో మీ ఇద్దరు నేసుకోబోతానా, ఏం చుక్కలు చూపెడతారో ఏమో నాకు.
మా, ఇదంతా దాని పేరు మా.
యాడుంది
ఆడు నువ్వే
ఇట్లా బస్. మా నక్షత్రం మాత్రం అయితే అబ్బా మామూలుగా లేదు.
ఆడుకుందామా బస్సు?
మా నక్షత్రకైతే నాకు తెలిసినంత వరకు పుట్టినప్పటి నుంచి ఇప్పుడే ఫస్ట్ జర్నీ అనుకుంటా.
కామా నిన్న మేము బ్లూ కలర్ పోయినామా, గ్రీన్ కలర్ మా.
ఇప్పటిదాకా ఎప్పుడు బయటికి పోలే మా చిట్టి తల్లి. ఫస్ట్ టైం బయటకు వస్తుంది, అది కూడా లాంగ్ ట్రిప్ వేసాం ఈసారి. ఇది ఎన్ని రోజులు ఉంటుందో అన్ని రోజులు ఎంజాయ్ హ్యాపీగా, సమ్మర్ హాలిడేస్ అయిపోయేంత వరకు. బస్ ఎక్కినాక బజ్జుందిలేమా. మా చిట్టి తల్లికి ఫుల్ లాంగ్ డ్రైవ్. హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. నీ వానికి నిద్ర వస్తుంది, దీనికి నిద్ర వస్తుంది, బస్ ఏమో రావట్లే. ఏహే డ్రామా క్వీన్, డ్రామా చేయమాక బాగుచ్చో. మా నక్షత్రం మా ఆనందం అయితే అప్పప్ప మామూలుగా లేదు తెలుసా. ఫొటోస్ కూడా ఏం కనిపించట్లేదు గాలికి. పెట్టుకో.
మా చపాతి.
ఏం చూసిందో అటు ఇటు అటు ఇటు అటు తిరిగి ఇటు తిరిగి. చిన్ని పాప అంటే చిన్ని పాప కాదమ్మా ఇది. ఫీవర్ వచ్చేసింది చిట్టి తల్లికి బస్సులో. బస్ దిగినాం, మెట్రో కోసం వెయిటింగ్ అమీర్పేటలో. మైత్రివనం.
పా ఓపెన్ కానివ్వండు, తీస్తే ఓపెన్ అవుతుంది అట్లా మెంటల్. ఏమో.
యాడ పోతున్నామా?
మనమా చెప్పు, ఆడికి పోతున్నాం? నేను నా అవతారం.
Will open on the left.
ఓయ్ గుండు.
తరువాతి స్టేషన్ పంజాబ్ నేషనల్ బ్యాంక్ పంజాగుట్ట.
చూడు. కింద పడతావు నక్షత్ర.
తలుపులు ఎడమ వైపున తెరుచుకుంటాయి.
अगला स्टेशन पंजाब नेशनल बैंक, पंजागुट्टा।
మౌ.
दरवाजे बाईं तरफ खुलेंगे।
డ్రామాలు వేయడంలో రెడీగా ఉంటావు నువ్వు, డ్రామాలు పిల్లవి నువ్వు అంత. వరుణ్ బాగా కూర్చో, కిందకి కూర్చో, సైలెంట్. ఆడికి పోతున్నాం మనం? అత్తకాడికి, అత్తకాడికి. కొరుకుతుంది. ఏం ఫ్రూటీ కొరుకుతున్నావు ఎందుకు? పో ఆడుకోపో.
ఏమంట?
కొరుకుతుంది ఇది దాన్ని.
దాన్ని ఇట్లా అని సతాయించింటారు ఇద్దరు.
ఏయ్, దీనికి నూనె పెట్టాలా, జడలేయాలా, గలీజ్గుంది ఇది ఇంకా. అమ్మయ్య, తీసావా వీడియో మరి నువ్వే? ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఈ రోజుకు ఒక చిన్న వీడియో అనమాట. జస్ట్ మా జర్నీ వ్లాగ్ అయితే మేము ఇంటికి చేరుకున్నంత వరకు ఒక చిన్న క్లిప్ అయితే ఇలా షూట్ చేసి యాడ్ చేశాను అనమాట. సో ఇక్కడ నుంచి మేము కొంచెం లాంగ్ ట్రిప్పే ప్లాన్ చేసాము. బట్ ఈ పిల్లలు నాకు ఎన్ని రోజులు ఇట్లా సహకరిస్తారో తెలీదు. వీళ్ళు ఉన్నంత వరకు అయితే ఇక్కడే ఉంటాం అనమాట. ఇక్కడే అంటే ఏమో తెలియదు ఎక్కడెక్కడ తిరుగుతుంటామో, ఏమేం ప్లేసెస్కి వెళ్తామో. బట్ నేను ఎక్కడున్నా ఏం చేసినా ప్రతిదీ అయితే మాత్రం కంపల్సరీ ఒక వీడియో అయితే పోస్ట్ చేస్తాను. ఇప్పటి నుంచి మన వీడియోస్ అన్నీ ఇక్కడవే వస్తాయన్నమాట. సో ఇక్కడ నుంచి మన వీడియోస్ ఎలా అయితే చూస్తూ ఉన్నారో ఇక్కడ నుంచి కూడా అలానే చూస్తారనుకు అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అండ్ అలాగే వీడియో ఎలా ఉంది ఏంటో కామెంట్లో షేర్ చేయండి. నిజంగా మా నక్షత్ర పుట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు ఇదే ఫస్ట్ జర్నీ అనమాట. సో ఇక్కడ నుంచి మా నక్షత్రం ఎక్స్పీరియన్స్ మొత్తం మీకు పోస్ట్ చేస్తూనే ఉంటా. ఓకే ఫ్రెండ్స్, బాయ్ బాయ్. మరొక వీడియోతో మేము ముందుకు వచ్చేస్తాం. Videos like.